శ్రీమాత్రే నమః. ఈరోజు కనకధారా స్తోత్రం నుంచి మరొక శ్లోకం గురించి చెప్పుకుందామండి. బాహ్వంతరే మురజితశ్రితకౌస్తుభీయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః. ఇక్కడ చెప్తున్నారు, ఆ శ్రీ మహావిష్ణువు కౌస్తుభమణి ధరించినటువంటి ఆయన బాహువుల మధ్యలో అమ్మవారు ఇంద్రనీలమణుల కాంతితో మెరిసిపోతోందిట. అదేమిటండి అంటే ఆయన సహజంగానే అలంకార ప్రియుడు. కౌస్తుభమణిని ధరించినటువంటి ఆయన యొక్క వక్షస్థలం ఎప్పుడూ కూడా ఆ కౌస్తుభమణి నుంచి వచ్చేటువంటి కాంతులతో నిండి ఉంటుందిట. అందులో అమ్మవారు స్వామివారి యొక్క వక్షస్థలమునందు ఉంటారు. అమ్మవారు ఇంద్ర నీలమణుల కాంతితో మెరిసిపోతూ ఉంటారట. అక్కడ ఒక పక్కన కౌస్తుభమణి కాంతి, మరొక వైపు వాటిని తోసిపుచ్చుతూ అమ్మవారి యొక్క కాంతి. ఎందుకంటే అమ్మవారి యొక్క స్థానం అయ్యవారి యొక్క వక్షస్థలం. ఆయన ఉన్న చోట ఆయనతో కూడి ఉంటుంది అమ్మవారు, అమ్మవారితో కూడి ఉంటారు అయ్యవారు. కాబట్టి ఏ కోరిక లేనటువంటి స్వామివారికి కూడా నీవు కోరికను కలిగించావు తల్లి. అంటే ఏది అసాధ్యమో దాన్ని నీవు సాధ్యం చేశావు. ఏ వికారమో లేనటువంటి ఆ శ్రీ మహావిష్ణువుకి కూడా కామప్రదట.
అంటే శ్రీ మహావిష్ణువుకు కూడా కామం ఉంటుందా అండి? అంటే అవును, ఆయనకు ఉండేటువంటి కోరిక ఎటువంటిదంటే తన యొక్క బిడ్డలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని. అటువంటి కోరికను తీర్చేటువంటి తల్లి అమ్మవారే కదండి మరి. కాబట్టి అమ్మ ఏ కోరిక లేనటువంటి ఆయనలో కోరికను పుట్టించి ఆ కోరికను నీవు తీరుస్తున్నావు తల్లి, అంటే ఆ భక్తుల యొక్క బాధలను నీవు తీరుస్తున్నావు తల్లి అని చెప్తున్నారు. అందుకనే అమ్మ మరి వైకుంఠంలో అసాధ్యమైనటువంటి ఇది సాధ్యం చేసినటువంటి తల్లివి నీవు. కాబట్టి ఇక్కడ కూడా మాపైన కూడా, మీ పిల్లలమైనటువంటి మాపైన కూడా నీ యొక్క క్రియగంటి చూపును ప్రసరింపచేయి తల్లి. గత జన్మలో చేసినటువంటి పాపం ఏదైనా అడ్డు ఉంటుందేమో, దానివల్ల ధనధాన్యములను సంపదను ఇవ్వనంటావేమో, అలా అనకు తల్లి. నీ యొక్క చూపుని మాపై ప్రసరింపచేసి మాకు కూడా ఐశ్వర్యమును ప్రసాదించు తల్లి. అమ్మవు కదమ్మా, నీ యొక్క బిడ్డల యొక్క సంతోషాన్ని చూసేటువంటి తల్లివి కదమ్మా నీవు అని చెప్తున్నారు. ఇలా చెప్పాక అమ్మవారి యొక్క మనస్సు కరగకుండా ఉంటుందా అండి?
అలాగే ఈ శ్లోకాన్ని ప్రత్యేకించి వివాహం కావాల్సిన వాళ్ళు చదువుకుంటే చాలా మంచిదని పెద్దవారు చెప్తారు.
ఇక్కడ శంకర్లు వారు చేసినటువంటి మరొక గొప్ప ప్రయోగం ఏమిటో తెలుసా అండి? అమ్మవారి యొక్క మూల మంత్రమైనటువంటి దాని నుంచి అమ్మవారి యొక్క నామము కమలే కమలాలయే ప్రసీద ప్రసీద అనే దాని నుంచి కమలాలయే అన్న నామాన్ని తీసుకొచ్చి ఇక్కడ చేర్చారు. అది మహావిశేషం. శ్రీమాత్రే నమః.